నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సుశీలమ్మకు పెద్దకర్మలు చేసిన అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు దంపతులు అమ్మఒడిలో ఆశ్రమం పొందుతూ నాలుగు జూలైవ తేదీన మరణించింది. పద్నాలుగు జూలై తేదీన సాంప్రదాయ పద్ధతిలో పెద్దకర్మలు చేయడం అమ్మఒడి ట్రస్ట్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు దంపతులకు ఆ దేవుడు కుటుంబం చల్లగా చూడాలని అమ్మఒడి ట్రస్ట్ బృందం కోరుకుంటున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని అమ్మఒడి బృందం చెరుకూరి పద్మనాభ నాయుడు దంపతులకు కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
మే ఇదం ఆమం బ్రాహ్మణేభ్యః తుభ్యమహం సంప్రతతే నమః నమః.
ప్రయచ్చత ఇదం ఆమం బ్రాహ్మణేభ్యః దివ్యమః సంప్రతత నమః.
ఒక చుక్క రైట్, చాలు చాలు. మానం భవతి సదాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఆరోగ్యం ఇవ్వాలి మీకు, ఈ మరి దండిగా చేయాలని మీరు ఓకే.
నేను మారుతుంది సార్, కొద్దిగా చేయండి, మస్తుగా రావాలని కోరుకో. వచ్చిన వాళ్ళని ఎట్లా అయిపోతే ఎట్లా?
ఆశ్రమవాసి పాషణ ఉత్థాపనం కరిష్యే. వార్ధయంతాం ప్రియచస్తు స్థిలోదకం. అది కొంచెం లేట్గా డిస్టర్బ్ చేయండి.
ఈవెన్
అదే మీరు డిస్టర్బ్ చేస్తే వాళ్ళు తీసుకుంటారు.
పది
అంటే అంటే మీరు తీసినట్టు అది కూడా
అన్ని ఆ తట్ట కూడా.
అంతే అంతే. స్వాహా. రుద్రాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారిబంధనాత్ మృత్యోర్ముక్షీమామృత స్వాహా. రుద్రాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారిబంధనాత్ మృత్యోర్ముక్షీమామృత స్వాహా. రుద్రాయ నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మృత్యోర్ముక్షీమామృత స్వాహా. రుద్రాయ నమః. ఓం రుద్రాయ నమో నమః. ప్రసాద ఫలసిద్ధిరస్తు. చేయి రాసుకోండి. కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. కాత్యాయనాయ చ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. ఓం శ్రీ దుర్గా గణపతియే నమో నమః. ప్రసాద ఫలసిద్ధిరస్తు. ఓం అగ్నయే స్వాహ. అగ్నయే సృష్టిదేవ నమః. ఓం భూ స్వాహ. అగ్నియద నమః. ఓం భువ స్వాహ. వాయువేద నమః. ఓం శుభ స్వాహ. సూర్యాయ నమః. ఓం భూర్భువ సువ స్వాహ. ప్రజాపతయే కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అద్య ఈ పక్క అద్య పూర్వోత్తర ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం షష్ట్యాం శుభతిథౌ శ్రీ భగవద్ ఆజ్ఞా భగవత్ కైంకర్య రూపం స్వస్తి చెప్పండి.
స్వస్తి.
స్వస్తి శుద్ధి.